Hello everyone, welcome back to our channel. Friends, మీరు 10th class చదువుకొని ఉన్నారా? అయితే మీకు 100% జాబ్ వేకెన్సీ ఉంది కంపల్సరీ. అలాగే ఇంటర్మీడియట్ చదువుకున్నారా? మీకు జాబ్ వేకెన్సీ ఉంది. డిగ్రీ చదువుకున్నారా? మీకు జాబ్ వేకెన్సీ ఉంది. మీ స్టడీకి తగ్గట్టు 100% జాబ్ వేకెన్సీ ఉంది. మన ఛానల్లో వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ కోసం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Mahindra Logistics నుంచి ఈ జాబ్ నోటిఫికేషన్ తీసుకురావడం జరిగింది. అర్జెంట్ రిక్రూట్మెంట్గా ఇందులో వేకెన్సీ అనేది ఉన్నాయి. టోటల్గా 40 వేకెన్సీస్ ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయని ఇప్పుడే వచ్చిన తాజా సమాచారం ప్రకారం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు హైదరాబాద్లో ఉన్నట్టయితే కంపల్సరీ రేపే మార్నింగ్ జాయినింగ్ అనేది, ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. రేపు మార్నింగ్ మీరు మేడ్చల్ లొకేషన్కి వచ్చేసి సరిపోతుంది. ఇది మీకు చూస్తున్నటువంటి Mahindra Logistics warehouse అండి. ఇందులోనే మీరు వర్క్ చేయవలసి ఉంటుంది. ఇది వచ్చేసి మీకు మేడ్చల్ దగ్గరలోని పూడూరు విలేజ్లో ఈ Mahindra Logistics warehouse ఉంది. ఇందులో మీకు రేపటి నుంచి ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. రేపు మార్నింగ్ వచ్చేస్తే మీకు ఇంటర్వ్యూ అండ్ జాయినింగ్ అనేది రేపు ఇవ్వడం జరుగుతుంది. స్పాట్ జాయినింగ్ తీసుకోవడం జరుగుతుంది. మీరు ఇందులో చేయవలసిన వర్క్ ఏంటంటే picking, packing, barcode scanning, inventory, outbound, inbound, experience క్యాండిడేట్స్కి కూడా మీకు మంచి పొజిషన్స్ లెవెల్స్లో ఉన్నాయి. ఫ్రెషర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మంచి అవకాశం అండి. మెయిన్గా ఇందులో 10th class చదువుకున్న వారికి సరిపోతుంది. 10th class, intermediate, degree ఏదైనా పర్లేదు. మీరు ఎవరైతే 18 సంవత్సరాలు నిండి ఉండి 30 సంవత్సరాల లోపు వారికి ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ అయితే హైదరాబాద్లోని ఈ మేడ్చల్ లొకేషన్లో ఉన్నాయి కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ఏపీ అండ్ తెలంగాణ వారికి మీరు వస్తే అనుకుంటే ఈ 2 డేస్లోనే రావచ్చండి. రేపు నుంచి ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతున్నాయి. అలాగే మీరు ఈ 2 డేస్ 3 డేస్ కూడా ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేస్తారు. కంపల్సరీ రేపు ఫ్రైడే, అలాగే సాటర్డే 2 రోజులు ఇంటర్వ్యూస్ ఉంటాయి. అలాగే మండే కూడా ఉంటుందండి. మీకు సాటర్డే ఫ్రైడే ఇంటర్వ్యూ ఫిల్ అయిపోతే చెప్పలేం, కానీ ఫిల్ కాకపోతే మాత్రం మీకు మండే కూడా నిర్వహించడం జరుగుతుంది. కంపల్సరీ మీరు రేపు వస్తా అంటే రేపు మార్నింగ్ జాయినింగ్ ఉంటుంది. రేపు మార్నింగ్ మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. మీకు ఇందులో బేసిక్ అయితే ఇంగ్లీష్ వచ్చి ఉండాలి, చూసి చదవడం అలాగే రాయడం రెండు వచ్చి ఉంటేనే తీసుకోవడం జరుగుతుంది. మీకు బేసిక్ ఇంగ్లీష్ చదవడం రాకపోతే ఇందులో మీరు ఇంటర్వ్యూలో కానీ ఎగ్జామ్లో కానీ రిజెక్టేషన్ అవుతారు. అక్కడికి వచ్చాక ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా బేసిక్ ఇంగ్లీష్ అనేది చదవడం రాయడం వస్తే సరిపోతుంది. ఒకసారి మీకు కంపెనీ డీటెయిల్స్ చూసుకుంటే Mahindra Logistics లొకేషన్ వచ్చేసి మేడ్చల్ లొకేషన్లో ఉంది. ఈ వేర్ హౌస్ అనేది పక్కనే ఉన్న పూడూరు విలేజ్లో ఉంటుంది కాబట్టి జాబ్ రోల్ వచ్చేసి పికింగ్, ప్యాకింగ్ అండ్ స్కానింగ్ విభాగాల్లో ఈ ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. 10th class, intermediate, degree ఎవరైనా పర్లేదండి. మంచి పొజిషన్స్కి వెళ్ళే వారికి డిగ్రీ ఉంటే సరిపోతుంది. అలాగే మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. స్పాట్ జాయినింగ్ ఉంటుంది కాబట్టి 18 నుంచి 31 బిలో, 31 లోపు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? మీకు అలాగే సాలరీ వచ్చేసి 15,000 టేక్ హోమ్ వస్తుంది. ఓటీ ఓవర్ టైం ఉంటుంది. అలాగే మీకు అటెండెన్స్ బోనస్, అలాగే మీకు నైట్ షిఫ్ట్ అలవెన్సెస్ కూడా ఉంటాయి. టోటల్గా ఫిమేల్స్కి మాత్రం 17,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. మేల్స్కి వచ్చేసి మీకు 20,000 కూడా ఎర్న్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే మేల్స్కి అనేది నైట్ షిఫ్ట్ ఉంటాయి, ఫిమేల్స్కి అనేది నైట్ షిఫ్ట్ ఇవ్వరు. మార్నింగ్ షిఫ్ట్ ఒకటి ఉంటుంది, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఒకటి ఉంటుంది. రెండు మాత్రమే ఫిమేల్స్కి ఉంటాయి. నైట్ షిఫ్ట్లో అబ్బాయిలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, అబ్బాయిలకి ఉంటాయి. వాళ్ళకి ఇన్సెంటివ్స్ రూపంలో కూడా నైట్ షిఫ్ట్ అలవెన్స్ అవి ఎక్కువ వస్తాయి కాబట్టి వాళ్ళు 20 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే పిఎఫ్, ఈఎస్ఐ రెండు కట్ అయ్యి కూడా మీకు 15,000 టేక్ హోమ్ వస్తుంది. కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి రెజ్యూమ్, ఆధార్ కార్డు, అలాగే ఎస్ఎస్సి మేము మీకు సంబంధించి క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ తెచ్చుకోవాలి. Aadhaar card, PAN card, bank account details, మీ సొంత బ్యాంక్ అకౌంట్ ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలి, రెండు ఉండాలి. అలాగే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్టే రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మీకు లొకేషన్ విత్ లొకేషన్కి వచ్చేసి సరిపోతుంది. బిఫోర్ చేసుకోవాలి రిజిస్ట్రేషన్ ఎప్పుడైతే ఉంటుందో మీకు హెచ్ఆర్ వాళ్ళకి కాల్ చేయగానే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు అక్కడికి వచ్చాక ఏం ఇబ్బంది లేకుండా అక్కడ ఇంటర్వ్యూ నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఫస్టే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు బస్ ఫెసిలిటీ కూడా ఫ్రీగా అనేది కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ బస్ ఫెసిలిటీ వచ్చేసి సుచిత్ర, కొంపల్లి, మేడ్చల్. అంటే సుచిత్ర ఉండే వాళ్ళు అక్కడ హాస్టల్ కానీ రూమ్ కానీ ఉంటాయి కాబట్టి కొంపల్లిలో కానీ కొంపల్లి ఉంటారు కాబట్టి మేడ్చల్ నుంచి మేడ్చల్ కూడా రావచ్చు. అక్కడ నుంచే ఫ్రీ బస్సు ఫెసిలిటీ ఉంది. Drop and pickup and drop రెండు ఉంటాయి. రొటేషన్ షిఫ్ట్లు ఉంటాయి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ మూడు షిఫ్ట్లు ఉంటాయి అండి. ఎందులో అయినా సరే 9 అవర్స్ డ్యూటీ ఉంటుంది. 9 అవర్స్ డ్యూటీ అంటే మినిమం 1 అవర్ మీకు డ్యూటీలో లంచ్ పీరియడ్ కానీ అలాగే స్నాక్స్ పీరియడ్ కానీ 1 అవర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. 8 అవర్స్ వర్క్ చేయవలసి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
మీకు కంపల్సరీ మీకు జాబ్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ పంపిస్తాను సార్ వాళ్ళవి. అలాగే మన లొకేషన్ కూడా ఉంటుంది డిస్క్రిప్షన్లో, ఒకసారి కనుక్కోండి. కనుక్కుంటే మీకు ఇంట్రెస్ట్ అయితే స్పాట్ జాయినింగ్ అండి. హైదరాబాద్లోని ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఎక్కడ లొకేషన్లో చాలా జాబ్స్ మాత్రం తక్కువ ఉన్నాయి. వేర్ హౌస్ జాబ్లో మీరు చేయాలనుకుంటే కంపల్సరీ హైదరాబాద్లో మేడ్చల్లో ఇప్పుడు ఉన్నాయి. ఈ వీకెన్సీ అనేది కంపల్సరీ ఇప్పుడు ముగిసిపోతాయి కాబట్టి తొందరగా మీరు అప్లై చేసుకోండి. తొందరగా అప్లై చేసుకుంటే తొందరగా కూడా మీరు జాయిన్ కావచ్చు. అమెజాన్ లాగా ఇది లేట్ ప్రాసెస్ ఏముండదు. అమెజాన్ అయితే మినిమం 1 మంత్ టైం పడుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. 1 మంత్ వరకు మీరు ఇంటర్వ్యూ అటెండ్ అయినాక 1 మంత్ తర్వాతనే ఉంటుంది మీకు జాయినింగ్ అనేది. ఈ మహీంద్రా కానీ మీకు ఫ్లిప్కార్ట్ కానీ అలాగే ఏముండదు. స్పాట్ మీకు ఇంటర్వ్యూ అయిన తెల్లారే నెక్స్ట్ డే మీకు జాయినింగ్ అనేది, స్పాట్ జాయినింగ్ అనేది ఉంటుంది. ఇందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి మీకు ఇందులో వీకప్స్ వచ్చేసి ఓన్లీ వీక్స్ వన్స్ ఒకటే ఉంటుంది కాబట్టి అమెజాన్లో రెండు ఉంటాయి, ఇందులో ఒకటే ఉంటుంది. టోటల్గా మీకు మంత్లీ వీకప్స్ వచ్చేసి 4 ఉంటాయండి. ఏదైనా సరే మీకు ఏ డేనైనా తీసుకోవచ్చు, కానీ 4 వీకప్స్ ఉంటాయి. మొత్తం టోటల్గా 26 డేస్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇందులో కంపెనీలో కూడా ఫుడ్ ఉంటుంది, అకామిడేషన్ మాత్రం ఉండదు. ఫుడ్ అనేది ఫ్రీగా కంపెనీలో ప్రొవైడ్ చేస్తారు, మీరు తెచ్చుకోవచ్చు. మీకు ఇంటర్వ్యూకి వచ్చినాక మీకు అక్కడ చెప్పే విధానం బట్టి ఎలా ఉంటుంది, ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏందనేది, ఫుడ్ ఉంటుందా, 8 అవర్స్ ఉంటుందా డ్యూటీ, 9 అవర్స్ ఉంటుందా, వర్క్ ఎలా ఉంటుంది, ఒకసారి మీరు లోపలికి వస్తే మీకు అర్థమవుతుంది. వచ్చాక మీకు ఇంటర్వ్యూ అయిపోయాక అలాగే మీకు క్లాస్ ఉంటుంది. ఇంటర్వ్యూ అయిపోగానే మీకు ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ క్లాస్లోనే అది మీకు అర్థమైపోతుంది, అన్నీ చెప్తారు, ముందే చెప్తారు. మీరు ఓకే అనుకుంటేనే మీరు జాబ్లో జాయిన్ కావచ్చు. నెక్స్ట్ డే నుంచి మీకు ఒక 1 డే ట్రైనింగ్ అనేది కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్లో మీరు పర్ఫెక్ట్ ఓకే అయితే తీసుకోవడం జరుగుతుంది. 100% మీరు ట్రైనింగ్లో ఓకే అవుతారు, ప్రాబ్లం ఏం లేదు. అది మీకు నచ్చడం నచ్చకపోవడం అనేది మీ ఇష్టం అది. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి హ్యాపీగా చేసుకోవచ్చు వర్క్. మంచి హైదరాబాద్లో వచ్చి జాబ్ చేయాలనుకునే వారికి ఈ అవకాశం అనేది చాలా రేర్ అనేది. కంపల్సరీ ఇలాంటి జాబ్స్ దొరకవు. Mahindra Logistics అనేది పెద్ద కంపెనీ, హైదరాబాద్లో ఎంఎన్సీ కంపెనీ ఇది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ తర్వాత మంచి కంపెనీ కాబట్టి సద్వినియోగం చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.